Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. బోరుగడ్డ అనిల్ కుమార్ మావాడు కాదు అంటూ టిష్యూ పేపర్ని తీసి పక్కనేసినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఆయన మీద ఒక సర్క్యులర్ని రిలీజ్ చేశారు. బోరుగడ్డ అనిల్ కుమార్ని ఏ రకంగా వైసీపీ వాడుకుంది గతంలో మనందరికీ బాగా తెలిసిందే. ఆయన అరెస్ట్ అయిన తరువాత కూడా ఈ అనిల్ కుమార్కి లీగల్ ఎయిడ్ కోసం పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి వాళ్ళ ఆధ్వర్యంలో కొంతమంది లాయర్లతో సహా వాళ్ళు కొంత లీగల్ సహాయం కూడా అందించారు. కాకపోతే అది అండర్ కరెంట్గా చేశారు. బయటకి బోరుగడ్డ అనిల్ కుమార్ వేరే ఏదో ఒక పార్టీ, రిపబ్లికన్ పార్టీ సమ్ ఏదో అద్వాలేకి సంబంధించిన ఓ పార్టీకి ఆంధ్రప్రదేశ్ నాయకుడిగా ఆయన ఎస్టాబ్లిష్ అవుతూ జగన్మోహన్ రెడ్డి అంటే తనకి ఎంత ప్రేమ ఉంది, ఆయన గుండెలు చీలిస్తే జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎలా ఉంటుంది అనే విషయాన్ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో విపరీతంగా చూపించాడు ఆంధ్ర రాష్ట్రానికి. రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కళ్ళకి బోరుగడ్డ అనిల్ కుమార్ బూతులు అనంటే వెంటనే తెలుసు. అసలు పవన్ కళ్యాణ్ ఇంట్లోకి దూరి మరీ వాళ్ళ పిల్లల్ని సైతం ఏది పడితే అది చేసేస్తానని మాట్లాడేవాడు. లేకపోతే ఉండవల్లి శ్రీదేవి మరి జగన్మోహన్ రెడ్డికి ఆపోజిట్గా ఓటు వేసిందనే కారణానికి ఆవిడని ఒక వ్యభిచారిణిగా కూడా అభివర్ణిస్తూ మాట్లాడిన కొన్ని వీడియోలు, ఇవన్నీ ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే వాళ్ళ సోషల్ మీడియాలో ప్రచారం కోసం విస్తృతంగా ఇలాంటివి చేయించుకున్నారు. అట్లాగనే చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, లోకేష్ మీద కానీ, ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కానీ అసభ్యకరమైన పదజాలం అంతా వాడుతూ బోరుగడ్డ అనిల్ కుమార్ విపరీతంగా రెచ్చిపోయాడు. అసలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఒక ఎమ్మెల్యేగా, నెల్లూరు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే బండికి తాడుగట్టి ఈడ్చుకొని వస్తాను నిన్ను అని ఆయన వీడియో రిలీజ్ చేసినా కూడా పోలీసులు ఎవ్వరూ ఆయన జోలికి కూడా పోలేదు. అదే మనలాంటి వాళ్ళు ఎవరన్నా ఒక మాట తూలి, ఏది మరి పట్టాభి విషయంలో తీసుకోండి, ఆయన ఒక మాట అన్నాడు అనుకోండి, దానికి విపరీత అర్థాలు తీసేసి ఆయన్ని అరెస్టు దాకా వెళ్ళి, ఆయన ఇంటి మీద దాడికి వెళ్ళి, ఆయన గన్నవరంలో టీడీపీ పార్టీ ఆఫీస్ని విజిట్ చేయడానికి తగలబడినప్పుడు విజిట్ చేయడానికి వెళ్తే అక్కడి నుంచి తీసుకెళ్ళి ఇత్యాది రకాలు కేవలం ఆయన ఒక మాట అన్నాడు, బోస్డికే అనే మాట ఏదో ఒకటి వాడినందుకు గాను పట్టాభిని ఆ రకంగా చేస్తే నోటికొచ్చిన బూతులు మాట్లాడిన బోరుగడ్డ అనిల్ కుమార్ నేను చేయలేదు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గుంటూరులో ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ సాగించిన దురాగతాలు వీటన్నిటి మీద ఉన్న కంప్లైంట్లను మొత్తం తీసి దాదాపుగా రెండు వందల అరవై ఐదు రోజులు సంథింగ్ ఆయన్ని జైల్లోనే అట్టిపెట్టారు. పీటీ వారెంట్ల మీద పీటీ వారెంట్లు వచ్చి బోరుగడ్డ అనిల్ కుమార్ ఏ రకంగా జరిగిందనేది అందరికి కనపడిపోయింది. కాకపోతే ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ బయటకు వచ్చి కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఒక క్రాంతి అనే జర్నలిస్ట్ తోటి నరిపిన ఈ సంభాషణలో తాను ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నట్టుగా ఆయన అభివర్ణించుకుంటూ ఉన్నాడు. మరి మరి క్రాంతి కూడా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడున్నారు, కారుమూరి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు కూడా మీరు మా పార్టీ కాదని చెబుతున్నారంటే అతను కూడా నోటికొచ్చిన బూతులు తిట్టేశాడు, కొవ్వెక్కు కొట్టుకుంటున్నాడని ఇచ్చారు మాటలన్నీ మాట్లాడితే వైసీపీ ఈ రోజున ఒక సర్క్యులర్ రిలీజ్ చేసింది, ఈ బోరుగడ్డ అనిల్ కుమార్కి మాకేం సంబంధం లేదని. కానీ గతంలో జరిగిన విషయాలన్నీ చూసుకుంటే నిజంగా బోరుగడ్డ అనిల్ కుమార్కి వైసీపీకి ఎటువంటి సంబంధం లేదా? ఆ నాయకులతోటి బోరుగడ్డ అనిల్ కుమార్ కలిసి పార్టీల్లో పాల్గొన్న సందర్భాలు ఏం లేవా? అసలు ఎలక్షన్ల కోసం ఆయన అర్ధరాత్రి అపరాత్రి కారుల్లో క్యాష్ని అటు ఇటు ట్రాన్స్ఫర్ చేస్తా తిరిగినప్పుడు పట్టుబడ్డ పోలీసులు వ్యవహార శైలి కూడా బయటపడలేదా? అని అంటే ఈ రోజున పార్టీకి దెబ్బ తగులుతుంది కాబట్టి అతను మా వాడు కాదని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఈ విషయం మా కేవలం ఈ విషయానికే బోరుగడ్డ అనిల్ కుమార్ హర్ట్ అయిపోయాడా అని అంటే ఆయన జైలు నుంచి బెయిల్ తీసుకొని బయటకు వచ్చిన తర్వాత కూడా వైసీపీ నాయకులతోటి మింగిల్ అవటానికి కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వెళ్ళే ప్రయత్నం చేసినా కూడా అక్కడికి రావద్దు అని ఆయన్ని అవమానించారు అనేది కూడా చూచాయిగా బోరుగడ్డ అనిల్ కుమారే చెబుతూ ఉన్నాడు. క్రాంతి ఆ విషయాన్ని బాగా ప్రస్ఫుటంగా చెప్పాడు. నిన్ను కనీసం ఆఫీసుకు కూడా రానియకపోతుంటే నువ్వేంటి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని వెంట తిరుగుతావు, నువ్వు గతంలో చేసినవన్నీ మర్చిపోయావా, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనే విధంగా ఆయన సుద్దులు చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ మళ్ళీ తనకు వచ్చిన అదే తిట్టే నోరు తిరిగే కాలు ఆగదంటారు కదండి, అంత అట్లాగనే ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ కూడా తన బూతులతోటే మళ్ళీ సమాధానం చెప్పాడు. ఇక దాంతోపాటుగా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం తన మీద ఏదో థర్డ్ డిగ్రీ ప్రయోగించిందని, నిజంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఉంటే కనుక ఏం జరుగుండేదో బోరుగడ్డ అనిల్ కుమార్కి తెలుసు. ఒకవేళ ప్రయోగించినా కూడా ఇతను చెప్పిన స్థాయిలో, ఎందుకంటే లేడీ కానిస్టేబుల్ని పిలిచి తన మర్మాంగాల మీద తన్నించారు అనే విషయాన్ని కూడా ఆయన చెప్పి కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు. కానీ గతంలో ఆయన మాట్లాడిన మాటలు ఇవన్నీ చూసిన వాళ్ళకి ఈ కన్నీళ్ళు అంతగా ఎవరిని కదిలించే స్థాయిలో ఏం ఉండవు. నన్ను తన్నారంటే తంతే బాగానే తన్నారులే అనే రకంగా ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ పరిస్థితి తయారైతే, ప్రస్తుతం ఆయన చేతిలో చిల్లిగవ్వ లేకుండా ఆస్తులు మొత్తం సీజ్ అయిపోయి ఉండి, కార్లు మొత్తం సీజ్ అయిపోయి ఉండి నానా ఇబ్బందులు కష్టాలు పడుతుంటే డబ్బు సమస్యతోటి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ చుట్టూతా తిరుగుతున్నా ఆయన్ని పట్టించుకోకుండా పక్కన పడేశారు. ఈ రోజుకి అది ఆయనకు ఒక్క రూపాయి ఇవ్వడానికి వైసీపీ సిద్ధంగా లేదు. ఆ కారణానికి ఈ క్రాంతి లాంటి జర్నలిస్టులను పట్టుకొను ఇంకొక యూట్యూబ్ ఛానల్స్ని పట్టుకొను ఈయన వైసీపీ గురించి మాట్లాడుతూ బయటకి ఎక్స్పోజ్ అవుతుంటే ఇప్పుడు తప్పని పరిస్థితి ఏర్పడిందేమో, బోరుగడ్డ అనిల్కి మాకేం సంబంధం లేదంటున్నారు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఏమిటంటే పార్టీలు వాడుకొని వదిలేస్తాయి.
ఆ వాడుకునే సమయంలో నీ అంత వీరుడు లేడు, సూర్యుడు లేడు, ధీరుడు లేడని మొలగ చెట్టు ఎక్కిస్తే ఆ మొలగ చెట్టు ఎక్కిన కారణానికి మనం ఆ నుంచి ఇరిగి కింద పడితే మనకే దెబ్బ తగులుతుందని మనమే గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఆ దెబ్బ తగిలిన బోరుగడ్డ అనిల్ కుమార్ ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఇక్కడ అసలైన విషయం ఏమిటి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పందా ఎలా ఉంది అనేది. గతంలో కూడా చాలామందిని ఇలాగనే పార్టీతో సంబంధం లేని వ్యక్తుల్ని కూడా తీసుకొచ్చి చాలామందిని మరి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ నాయకుడైన చంద్రబాబు నాయుడు, లోకేష్ మీద కానీ, జనసేన నాయకుడైన పవన్ కళ్యాణ్ మీద కానీ మాట్లాడించుకునే ప్రయత్నం చేశారు. బాగా అవహేళన చేసేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి వస్తే ఇంక ఇంకేం లేదు, మొత్తం సమూలంగా బూడిద చేసేసేస్తాను అని మాట్లాడిన బోరుగడ్డ అనిల్ కుమార్ ఈరోజు బూడిదైపోయాడు. బొక్క బోర్లా పడి బోరు బావిలో ఇరుక్కుపోయిన పిల్లాడి చందంగా తయారైపోయింది బోరుగడ్డ అనిల్ కుమార్ పరిస్థితి. ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా అనేక రకాలుగా బెయిల్ కోసం తీసుకుంటానికి విపరీతమైన ప్రయత్నాలు చేసి లలిత సూపర్ స్పెషాలిటీ డాక్టర్ రాఘవ శర్మను కూడా ఇరికిచ్చే ప్రయత్నం చేశాడు. దొంగ ఈ సర్టిఫికెట్ను దాన్ని తన తల్లికి ఏదో వైద్యం చేయించాలని తీసుకొచ్చి దాంట్లోనూ ఇరుక్కుపోయాడు. అన్ని రకాలుగా అష్టదిగ్బంధం అయిపోయిన తరువాత ఇక అతనితో మనకి పని లేదంటే పూచిక పుల్లని తీసి పక్కన పెట్టేసినట్టు, కూరలో కరేపాకుని ఏరి పక్కన పారేసినట్టుగా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వా అతని విషయంలో చేస్తూ ఉంది. కాకపోతే వాళ్ళకి వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ అధికారం, వాళ్ళు బాగుండటమే ముఖ్యం తప్ప మిగతా ఎవరేమైపోతే ఏ అనుకునే పరిస్థితులు ఇప్పుడు వాళ్ళుంటే వీళ్ళ లాంటి వాళ్ళందరూ ఇదిగో ఈ రకంగానే సర్వనాశనం అయిపోయి చివరికి నడి రోడ్డు మీద నిలబడే పరిస్థితి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఇదే ఈరోజు kundabaddalu.